పీరియడ్, కృపాకాలం. ఎందుకు అంటే అంతటా అందరూ మారు మనసు పొందాలని, క్రీస్తు సువార్త ప్రకటించబడాలని. కొంతమంది ఈ సువార్త సభల్లో మారు మనసు పొందేవారు కొందరు, మళ్ళీ ఉజ్జీవించబడేవారు కొందరు, పడిపోయి తప్పిపోయి లేచేవారు కొందరు, నానా బంధకాల నుంచి విడిపించబడేవారు కొందరు. ఈ విధంగా దైవ కార్యం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎందుకంటే సభల ద్వారా రక్షణ కార్యం, అనేక మంది దేవుని కృపలతో మళ్ళా వారి జీవితాలు పునర్నిర్మాణం జరగడం, అంటే పడిపోయిన ప్రాకారాలు కట్టబడ్డం. ఈరోజు మీ అందరు కూడా ఒకవేళ మారు మనసు లేకుండా రక్షణ లేని బిడ్డలు ఉన్నారు ఇక్కడ. ఒకవేళ ఆత్మికంగా ఉండి బలహీనమైన స్థితిలో ఉన్నవారు ఉన్నారా? ఆత్మీయతలో ఉండి కూడా మా బ్రతుకేంటని నిరుత్సాహంతో ఉన్నారా? లేదంటే అనేక రీతులుగా కృంగి అలసిపోయిన స్థితిలో ఈ స్థలంలో ఉన్నారా? ఏది ఏమైనా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆమేన్. అందరు చెప్పండి ఒకసారి, మీ కుడి చేయి పైకెత్తి, దేవా నాతో మాట్లాడు. అందరు చెప్పండి ఒకసారి, స్వరం విప్పి చెప్పండి, రెండు చేతులు హృదయపూర్వకంగా చెప్పండి, యేసయ్యా నువ్వు మాతో మాట్లాడాలా. ప్రవీణ్ పాస్టర్ కాదు, షారోన్ సిస్టర్ కాదు, దేవుడు మనతో మాట్లాడాలా. అయ్యా నీ స్వరం మేము వినాలి ఈ రాత్రి. మా జీవితం నీ ప్రేమ చేత తడపబడాలి, దర్శించబడాలి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఎవరు మాట్లాడాలండి మనతో చెప్పండి? కొన్నిసార్లు ఎవరితోనన్నా మాట్లాడితే మన బాధ తీరిద్దని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతాం. లేకపోతే కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, అంటే చిన్నగా ఏదన్నా పార్క్ వెళ్ళి కూర్చోవడం, ప్రశాంతంగా ఎక్కడన్నా కూర్చోవడానికి ట్రై చేస్తాం. ఏదైనా కానీ దావీదు అంటాడు, నీ సన్నిధిలోనే నాకు సంపూర్ణ సంతోషం, నీ కుడి చేతిలో నిత్య సుఖములు అంటాడు. దేవుని సన్నిధిలోనే మనందరం సంతోషాన్ని అనుభవించగలుగుతాం. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మీ జీవితం ఎట్లుందో, మీ కుటుంబాలు ఎట్లున్నాయో మాకు తెలియదు, కానీ నీ హృదయాన్ని చూచే దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఎరిగినవాడు ఆయన. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ఆ యెషయా గ్రంథం 43వ అధ్యాయం 20వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట చదువుకొని దేవుని వర్తమానంలోకి వెళ్దాం. మరలా చెప్తున్నాను, మీరందరూ సిన్సియర్గా సీరియస్గా వాక్యం వినాలి. వింటున్న మీ ముఖాలు, ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి, తిరిగేవారు ఆగిపోవాలి. ప్రేమతో దేవుని వాక్యానికి మన హృదయంలో మన జీవితంలో చోటిద్దాం. చదువుకుందాం 20వ వచనం.
నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను. అడవి జంతువులను అడవి కుక్కలను నిప్పుకోళ్లును నన్ను గనపరచును.
నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగుజేయుచున్నాను. నేను ఏర్పాటు చేసుకున్న ప్రజల కోసం. దేవుని బిడ్డలారా, చాలామంది ఈ లోకంలో పరిస్థితులను బట్టి కృంగిపోతున్నవారు, బలహీనమవుతున్న వారు ఉన్నారు. కానీ ఈరోజు ఈ సభలు ఎందుకంటే దేవుని ఏర్పాటులో ఉన్న వారందరూ ఈ స్థలానికి వచ్చారు. ఆమేన్. దేవుని బిడ్డలారా, నువ్వు మనుషుల దృష్టిలో లేకపోవచ్చు, నువ్వు లోకం దృష్టిలో ఒకవేళ నువ్వు మామూలు వ్యక్తిగా ఉండొచ్చు, లేదంటే నీకు విలువ లేకపోవచ్చు, కానీ నిన్ను నన్ను దేవుని ఏర్పరచుకున్న బిడ్డల లెక్కలో ఉంచాడట దేవుడు. దేవుని ఏర్పాటులో ఉన్న బిడ్డలు, నేను ఏర్పరచుకున్న ప్రజలకి తాగడానికి నేను అరణ్యములో ఏం కలుగజేస్తున్నానంటే, ఏమంటున్నాడండి? అరణ్యములో నీళ్లు పుట్టించుతున్నాను.
నీళ్లు పుట్టించుచున్నాను.
నేను ఏర్పాటు చేసుకున్న నా బిడ్డల కోసం, నా పిల్లల కొరకు నేను ఏదైనా చేస్తాను. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు వారి బిడ్డల విషయంలో అంటారు, మేము ఎట్లున్నా అండి, మా పిల్లల కోసం ఇది చేయాలనుకుంటున్నాం, నా కుమారుని కోసం నేను ఏదైనా చేస్తానండి, ఎంత కూలిపైన నాలిపైన, ఒకవేళ ఏ పేదరికం పనైనా నా బిడ్డల కోసం నేను ఎంత కష్టమైనా పడతాను అని ఒక తండ్రి ఒక తల్లి మాట్లాడుతూ ఉంటారు. మన పరమ తండ్రి మనల్ని ప్రేమించే మన రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ఏర్పరచుకున్న దేవుడు ఆయన. నువ్వు దేవుని ఏర్పాటులో, దేవుని యొక్క ఎన్నికైన జనాంగంలో ఉన్న బిడ్డవి. చాలామంది అనుకుంటారు, నన్ను ఎవరు పట్టించుకోరు, నన్ను ఎవరు ప్రేమించరు, నేను ఎవరికి అక్కర్లేదు, నా జీవితం వేస్ట్, నా కుటుంబం వేస్ట్, నా లైఫ్ వేస్ట్ అని నిందించుకునేవారు ఈ భూమి మీద చాలామంది ఉన్నారండి. దేవుని పిల్లలుగా ఉండి కొన్నిసార్లు మన పరిస్థితులను బట్టి, మనం ఎదుర్కొంటున్న పోరాటాలను బట్టి, మన స్థితిగతులను బట్టి మనుషులు మనం తక్కువ అంచనా వేసినప్పుడు, చులకనగా చూసినప్పుడు, గాయపరిచినప్పుడు, బాధ పెట్టినప్పుడు మనం ఏమనుకుంటామంటే, నేను ఎందుకు పనికిరాని వ్యక్తిని, నా వలన ఏం జరిగిద్ది, నేనేంటి, నా కుటుంబం ఏంటి అనేటువంటి ఆలోచనలు కలుగుతుంటాయి. దేవుని బిడ్డలారా, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజల కోసమట అరణ్యంలో నీళ్లు పుట్టిస్తున్నానని వాగ్దానం చేసిన దేవుడు. చూడండి, ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు, మనం నిర్గమకాండం 15వ అధ్యాయం 22వ వచనం నుండి చూసుకుంటే వారిని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నీ మీద ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు అనే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు భయంకరమైనటువంటి బానిసత్వంలో ఉంటే, ఆ యొక్క ఫరో చేతి క్రింద నలుగుతున్నప్పుడు దేవుడు ఒక మంచి దైవజనుడి అభిషక్తుడైనటువంటి మోషేని ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని వారిని బయట తీసుకొని రావడానికి ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎందుకంటే తన ప్రజలు బాగుపడడం, తన ప్రజలు క్షేమంగా ఉండటం, తన పిల్లలకి సహాయాన్ని అందించడం దేవుడు ఇష్టపడతాడని. ఈరోజు నిన్నెవ్వరు ప్రేమించకపోయినా, నీకెవ్వరు సహాయం చేయకపోయినా, నిన్నెవ్వరు పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ నీవు మాత్రం దేవుని ఏర్పాట్లో ఉన్న బిడ్డవై ఉన్నావు. ఆమేన్. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నీ కొరకు అరణ్యములో ఆ యొక్క నీళ్లను పుట్టించిన దేవుడు ఈ రాత్రి వర్తమానం వింటున్న నీ జీవితంలో దేవుడు ఏదో అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. ఒకవేళ నీ కుటుంబం అరణ్యం అంటే మీ ఏరియా చూస్తున్నప్పుడు ఎక్కడ చూసినా చెట్లే, ఎక్కడ చూసినా పచ్చదనం, గుట్టలు, కొండలు, లోయలు. మేము వస్తున్నప్పుడు ఆ ఘాట్ రోడ్లో పడ్డామంటే ఎక్కడ కనపడినంత పెద్ద పెద్ద లోయలు, భయంకరమైన వృక్షాలు, ఎక్కడ చూసినా గ్రీనరీ, ఈ విధంగా ఒక అరణ్యంలాగుంది.
దీంట్లో ఎక్కువ నీళ్లు పారుతూ ఉన్నాయి కొండల్లో, లోయల్లో, అందమైన ప్లేస్ కదా కదా. ఈ అరకు చూస్తే చాలా అందంగా ఉంటుంది అని అంటారు కదా. ఒకవేళ ఈ ప్రాంతం అంత అందంగా ఉండొచ్చు, కానీ మీ జీవితాలు అందంగా లేకపోవచ్చు. అంటే మీ ముఖాలు కాదు, మీ హృదయాలు. మీ జీవితాల్లో ఎక్కడో ఏదో కొదవ, ఏదో కొరత, ఏదో బాధ, ఏదో నింద, ఏదో చింత, ఏదో వేదన. మీ హృదయాలు పగిలిపోయిన స్థితిలో ఉండొచ్చు, విరిగిపోయిన స్థితిలో ఉండొచ్చు. అరకు ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ ఉన్నవారి జీవితాలు అంత అందంగా ఉండాలని లేదండి. ప్రాంతం బాగుంది కానీ ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయో. కానీ అరణ్యములో నేను ఏర్పాటు చేసుకున్న ప్రజలకి నీళ్లను పుట్టించిన దేవుడు నీకోసం నా కోసం రక్తం కార్చి 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ప్రాణాన్ని రక్తాన్ని ఇచ్చి తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న తన ప్రజల కోసం ఆయన వారి కొరకు ఏదైనా చేయగలిగిన దేవుడని ఈ రాత్రి నిన్ను బలపరచడానికే ఈ సభలు దేవుని బిడ్డలారా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తే ఆ 15వ అధ్యాయం 22వ వచనంలో అక్కడ స్పష్టంగా రాయబడి ఉంటుంది. మోషేతో వారు మాట్లాడుతున్నారు. అక్కడ ఎర్ర సముద్రము
మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి.
సాగచేయగా అంటే అరణ్య మార్గంలో నడుస్తున్నారు. అరణ్యము అంటే అది చాలా శోధన, బాధ, కష్టానికి అన్నిటికీ గుర్తండి. అరణ్యములో ఏమన్నా ఏముంటాయి? ఏముండవు, చెట్లు తప్ప ఏముంటుంది చూడండి. 3 దినములు అరణ్యములో నడుస్తున్నాడు. అక్కడ చూస్తే ఎర్ర సముద్రం 2 పాయలైంది. అక్కడ నుంచి దైవజనుడు మోషే వారిని తీసుకొని వచ్చారు. కానీ వారు 3 దినములు కూడా అరణ్యములో నడుస్తున్నారట. అరణ్యములో నడుస్తున్నప్పుడు ఎంత కష్టం ఉంటుందో మనకు తెలుసండి, ఎంత బాధ ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటే వారికి భోజనము, సదుపాయాలు, అవకాశాలు, అన్ని లక్షల ప్రజలు. ఈ రాత్రి నీ జీవితంలో కూడా ఒకవేళ అరణ్యం అంటే ఏదో చెట్ల మధ్యలో ఉండడం కాదు, కానీ నీ జీవితం అరణ్యము లాంటి శోధన గుండా, బాధ గుండా, గాయము గుండా నడిపింపబడుతుందేమో. కానీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో. నువ్వెవరివి అంటే నేను ఏర్పాటు చేసుకున్న కుమార్తెవి, కుమారుడివి. నీ కొరకు నువ్వు ఏ మార్గంలో కొనసాగించబడుతున్నావు, ఏ పరిస్థితులు గుండా నడుస్తున్నావు, నువ్వు అందులో ఉండవు, కానీ అందులో నుంచి నేను నిన్ను బయటకు తీసుకొని రాబోతున్నాను. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. వాళ్ళు 3 దినములు సాగుతూ ఉన్నారట. అక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే నెక్స్ట్ వచనం చదువుదాం.
అచ్చట వారికి నీళ్లు దొరకలేదు.
ఏం దొరకలేదు. అరణ్యంలో అలిసి నడుస్తున్నారు. అలిసిపోయి నడక ప్రారంభం. చాలా అలసట చెందిన ప్రజలు. కానీ వాళ్ళకి ఏం దొరకలేదట. అంత కష్టపడి నడుస్తున్నప్పుడు నీళ్లు దొరకలేదట. ఈరోజు దేవుని నమ్ముకున్నావు, దేవుని బిడ్డగా నువ్వు ముందుకు సాగుతున్నావు, క్రీస్తు రక్షకుడు దేవుడని నమ్మావు. కొంతమంది ఇంకా సంపూర్ణ రక్షణ అనుభవం లేదేమో, కానీ ఆ మార్గంలో నడుస్తున్నారు. నీ జీవితం కూడా నీళ్లు దొరకనట్లు కొన్ని విషయాలు దొరకని స్థితిలో ఉన్నావేమో. ఆత్మీకంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, సామాజికంగా ఎవరైనా సేవకులైతే నలిగిపోయిన స్థితిలో మీరు అలిసి ఏది తాగాలనుకున్నారో అది లేదు వారికి.
ఎంత కష్టపడి నడుస్తున్నారో దొరకట్లేదు వారికి. అలసిపోయారు, నీళ్లు తాగాలని ఆశ కలిగి ఉన్నారు. అంతగా ఐగుప్తుని విడిచిపెట్టి దేవుని మాట, మోషే మాట ప్రకారం బయటకు వచ్చారు. దేవుడు అద్భుతం చేశాడు అక్కడ, ఎర్ర సముద్రం దాటించి. అరణ్యంలో నడుస్తున్నారు, భోజనం లేదు, అలసిపోయారు, వాటర్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డల కోసం దేవుడు ఏ అద్భుతమైనా చేస్తాడు. ఎందుకంటే నిన్ను మర్చిపోయే దేవుడు కాదాయన, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదాయన. నిన్ను మర్చిపోవటకు చాలామంది అంటారు, దేవా నన్ను మర్చిపోయావా, సింపుల్గా అంటాం. కష్టం రాగానే, బాధ రాగానే మనం ఏమంటామంటే, దేవా నువ్వు ఎక్కడున్నావయ్యా, ఇంత కష్టపడుతుంటే నన్ను ఎక్కడుంచావు, నువ్వు ఎక్కడున్నావు? మర్చిపోయే దేవుడు అండి, మనల్ని విడిచిపెట్టే దేవుడు ఆయన. అరణ్యంలో 3 రోజులు నడిచారట, వాటర్ లేదట. అప్పుడు వాళ్ళు అంటున్నారట, ఏమంటున్నారండి?
అంతలో వారు మారాకు చేరిరి.
మారా అంటే ఎక్కడ చేరారు? అసలుకే అలిసిపోయి మారా అనుభవంలోకి వచ్చారు. మారా అంటే చేదు. దేవుని బిడ్డ, నీ జీవితం చేదుగా ఉందా? నీ కుటుంబంలో ఈ మారా అనుభవం ఉందా? ఇంత ప్రయాసంతో ప్రభు కొరకు సాగుతున్నావు, ఎక్కడో నీ బ్రతుకు చేదుగా మారిపోయిందా? ఇంత కష్టపడి వెళ్తున్నావు, అనేక పరిస్థితులు నీ జీవితానికి ప్రతికూలంగా ఉన్నాయా? ఒకవేళ ఏంటండి, నేను దేవుణ్ణి నమ్మాను, దేవుడు రక్షకుడని నమ్మాను, మందిరానికి వెళ్తున్నాను, నేను ఎంతో కష్టపడుతున్నాను, ప్రయాసపడ్డాను, కానీ నా జీవితం కూడా ఒక మారా అనుభవం, నా కుటుంబంలో కూడా చేదు అనుభవం. ఆశ కలిగి తాగుదామంటే ఆ చేదు అనే ప్లేస్కి వచ్చేసాం. కష్టపడ్డాం, ప్రయాసపడ్డాం, కానీ చేతికి దొరకట్లేదు. కష్టపడి సంపాదిస్తున్నాం, కానీ మా చేతిలో మిగలట్లేదు. ప్రయాసపడుతున్నాం, మాకేం దొరకట్లేదు. వెతుకుతున్నాం, అలసిపోతున్నాం, జీవితం నలిగిపోతున్నాం అనేటువంటి పరిస్థితులు గుండా మీరు కూడా మారాకి చేరిన బిడ్డలుగా ఉన్నారా?